ధర్మాన్ని శాస్త్రం ధ్రియతేవా జనైరితి ధర్మం అని పిలిచింది. అమరకోశమని సంస్కృత నిఘంటువు అనుకుంటారు చాలామంది, కాదు, అది సంస్కృత నిఘంటువు, సంస్కృత భాషలో ఉన్న పదాలకి అర్థాలు చెప్తుంది అంటారు, పొరపాటది. అమరసింహుడు అని ఆయన ఒక జైనుడు, ఆయన ఈ అమరకోశాన్ని రచన చేశాడు. శంకర భగవత్పాదులతో ఒకప్పుడు ఆయన వాదన చేసి ఓడిపోయాడు. ఓడిపోతే ఆయనకి బాధ కలిగింది. శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయానని తాను వ్రాసిన గ్రంథములన్నింటినీ తగలబెట్టేశాడు. శంకరాచార్యుల వారు పరుగు పరుగునొచ్చి, ఏమయ్యా నువ్వు నాతో సిద్ధాంతంలో వాదించడంలో ఓడిపోయావు, అంత మాత్రం చేత అమరకోశం కాల్చేస్తావా? అమరకోశం నువ్వు అద్భుతంగా రచించిన గ్రంథం, దాన్ని ఎందుకు కాల్చేస్తావు? అందులో ఏ దోషం లేదు, ఆప్చేయమని అమరకోశాన్ని రక్షించారు. అమరసింహుడు రచించాడు కాబట్టి దానికి అమరకోశము అని పేరు వచ్చింది. అమరకోశంలో ఏది చెప్తారో అది చాలా వాటి విషయంలో అది ఏం చెప్పిందో అది సాధికారికంగా తీసుకుంటారు లోకంలో. ధర్మము అన్న మాటకి అమరకోశం ధ్రియతేవా జనైరితి ధర్మం అంటుంది. ఎవరు అనుష్ఠించారో వాడు ధర్మాత్ముడు, తెలిసున్నవాడు ధర్మాత్ముడు కాడు. ధర్మాత్ముడు అన్న మాటకి ధర్మమెరిగినవాడు అన్న మాటకి మధ్యలో మహాసముద్రాలంత వ్యత్యాసం ఉంటుంది. మీరు ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. ధర్మం తెలియడం వేరు, ధర్మాన్ని ఆచరించడం వేరు. ప్రాణం పోయినా సరే ధర్మాచరణంలో నేను వెనుకడుగ వెయ్యను అన్న పూనిక ఉన్నవాడెవరో వాడు శాశ్వతత్వాన్ని పొందుతాడు. ఎన్ని తెలిసున్నా ధర్మాచరణమునందు అనురక్తి లేనివాడెవరో వాడు లోక కంటకుడైపోతాడు. మీకు నేను ఒక్క ఉదాహరణ చూపిస్తాను. రావణాసురుడికి ధర్మం తెలియదు అని మీరు అనుకుంటే పొరపాటు. రావణాసురుడికి తెలియని ధర్మం ఏమీ లేదు. సమస్త వేద వేదాంగములు చదువుకున్నాడు. ఆయనే మామూలు మనిషి కాడు. ఆయన ఆయన సాక్షాత్తు విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడు. విశ్రవసో బ్రహ్మ పులస్త్య బ్రహ్మ యొక్క కుమారుడు. పులస్త్య బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క మానసికంగా ఆయన సృజించిన ప్రజాపతులలో ఒకడు. అందుకని స్వయంగా ఆయనకి ముత్తాత చతుర్ముఖ బ్రహ్మగారు. అంతటి బ్రహ్మ తేజస్సులో వచ్చినవాడు, అటువంటి బ్రహ్మవంశంలో వచ్చాడు. ఆయనకి తెలియనివేం లేవు. సుందరకాండ చదవండి చదవండి, సుందరకాండ పారాయణ చెయ్యండి అని ఎందుకంటారంటే, సీతమ్మ ఒక ప్రశ్న వేసింది రావణున్నందులో. ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తసే తదాహి విపరీతాతే బుద్ధిరాచార వర్జిత అని అడిగింది. నీకు ధర్మం తెలియదా?
ధర్మం నీకు తెలియదు అని అనుకోవడం సాహసం సుమా రావణ. నీకు ధర్మం తెలుసు, ఎందుకంటే వేద వేదాంగములు చదువుకున్నావు. ఇక్కడ చెప్పేవాళ్ళు లేరా? చెప్పేవాళ్ళు లేరనుకోవడానికి వీల్లేదు. విభీషణుడున్నాడు, భార్య ఉంది మండోదరి, ధర్మం చెప్తుంది. కైకసి ఉంది తల్లి, ఇంతమంది ఉన్నారు, నువ్వు వినవు. ధర్మాన్ని ఆచరించాలనేటటువంటి ఉత్సాహం నీకెందుకు లేదు? దీని పర్యవసానం ఏమిటో తెలుసా రావణ? పరమ భయంకరంగా ఉంటుంది. ధర్మాచరణ చెయ్యని వాడి జీవితం చిట్ట చివరికి ఎంత భయంకరంగా వెళ్ళిపోతుంది అని చెప్పాయంటే శాస్త్రాలు, ఈశ్వరుడు ఒక్క శాసనమే చేస్తాడు. ఆయన ఏం పెద్ద దండించక్కర్లేదు, ఏదో కష్టపెట్టేయక్కర్లేదు. నీ మలమూత్రములను నువ్వు లేచి విసర్జించలేవు, చాలు. అందుకే మృత్యుదేవత అంటారు సనాతన ధర్మంలో. మృత్యువుని దేవతగా చెప్పినటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకు దేవత అయిందంటే, ఈ శరీరం తన మలాన్ని తాను, తన మూత్రాన్ని తాను విసర్జించకుండా మంచంలో ఉండిపోయిందనుకోండి, తింటుంది, తాగుతుంది, ఆ రెండూ చేయదు. అలా చేయకపోతే భార్యకి కూడా బరువు అయిపోతుంది. కొన్నాళ్ళు చూసి అంటారు, అబ్బా ఇంత కష్టపడిపోయే కన్నా అంటారు, ఇంకేం పూర్తి చేయాలి? నాకు దేవాలయ ధర్మాదాయ శాఖలో చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక అధికారితో పరిచయం ఉండేది. పాపం ఆయన ఉత్తముడే, చాలా మంచివారే, జన్మాంతాని వైరాణి, అసలు చనిపోయిన వారి గురించి తప్పు మాట్లాడకూడదు కూడా. వారి భార్య గారు ఒకసారి నేను ఉపన్యాసం చెప్తుంటే నా దగ్గరికి వచ్చి, అయ్యా మీరు మీకు నా భర్త పరిచయం కదా, ఒక్కసారి వచ్చి చూడండి, ఆయన మిమ్మల్ని చూస్తే సంతోషిస్తారు అంది. పుసుక్కుని నేను అనుకున్నాను, ఆయన్ని చూడ్డానికే కదా అనుకుని ఆయనే రావచ్చు కదా, ఓపికన్నవాడే కదా అని, అమ్మా ఆయన ఎందుకు రాలేదన్నాను. ఒంట్లో బాగులేదండి, మంచంలో పడుకున్నారు అంది. అంటే నేను అనుకున్నాను జ్వరం వచ్చింది అనుకున్నాను. తప్పకుండా వస్తానమ్మా అని తగుదునమ్మా అని కారు వేసుకుని వాళ్ళ ఇంటి దగ్గర దిగి పైకి వెళ్ళాను. ఆవిడ తిన్నగా తీసుకెళ్ళి ఓ గది తలుపులు తీసి వెళ్ళండి అంది. ఆవిడ బయట నుంచి ఉంది. ఒకే అడుగు లోపల పెట్టి బయటికి వెళ్ళిపోయాను. అందులో నేను ఆయన్ని గుర్తుపట్టలేకపోయాను, చిక్కి శల్యం అయిపోయాడు. అందులోనే మలమూత్రములు విసర్జిస్తున్నాళ్ళ ఉంది, పరమ దుర్గంధం. చలికంపని మనిషి శరీరాన్ని విడిచిపెట్టే ముందు వస్తుంది శరీరంలోంచి. అటువంటి చలికంపు గదంతా పట్టేసింది. అక్కడ ఎవరు యాభై వేలు ఇస్తామన్నా ఒక పని పిల్ల కూడా ఉండడానికి ఇష్టపట్టలేదు. ఆవిడ ఏడుస్తూ అంది, ఏమండి మొన్న మొన్నటి వరకు కూడా కోటేశ్వరాన్ని ఒక్కసారి చూడాలి అని కలవరించాడు మా ఆయన, ఇవాళ ఇక్కడి నుంచి అరిచినా తల తిప్పట్లేదండి, దగ్గరికి ఎడతారా అంది. అమ్మా ఏమనుకోకండి, నేను వెళ్ళలేనమ్మా గదిలోకి అన్నాను. ఇది చెప్తుంది సుందరకాండలో సీతమ్మ, ఏమిటో అనుకుంటున్నావేమో, తిన్నది జీర్ణమైపోయి తాగింది వంట పట్టినంత కాలం తిరగడం గొప్ప కాదు రావణ. చిట్ట చివరి రోజు ఒకటి ఉందని గుర్తుపెట్టుకో. అబ్దుల్ కలాం గారి మాటల్లో అయితే the day of the final judgement.
అప్పుడు ఈశ్వరుడు నువ్వు పాటించిన ధర్మాన్ని, నువ్వు వదిలిపెట్టిన ధర్మాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం అని అడిగి తీర్థం పుచ్చుకుంటారు మల్లికార్జున స్వామి దేవాలయంలో శ్రీశైలంలో. బతికున్నంత కాలం చెయ్యి చాపకుండా తినగలిగితే చాలు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడపెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దానధర్మము లేక దాచి దాచి తుదకి దొంగలకిత్తురో దొరలకౌనో. తేనె జుడ్డీగలీయవా తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధర్మాన్ని తప్పితే ఎవడు తప్పాడో వాణ్ణి కట్టి కుడిపేస్తుంది. అప్పుడు అక్కరకొచ్చేవాడు ఉండడు. అది శాస్త్రం ఒకటికి పది మాటలు హెచ్చరించి చెప్తుంది. నువ్వు సంపాదించింది వారసులు పనిచేసుకుంటారు, ఏ మార్గంలో తెచ్చావన్నది మాత్రం ఈశ్వరుడు లెక్కలోకి తీసుకుంటాడు. అది నువ్వు ఆ మార్గంలో వెళ్ళిన వాడివి, దీనికి ఫలితాన్ని అనుభవించమని శాసనం చేస్తాడు. ఒక తిర్యక్కుగా చేశాడనుకోండి చాలు బతుకు. వెన్నుపాము భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగానే పెరుగుతుంది, ఇక నిలువుగా పెరగదంటే మనిషి కాడు. ఏమో ఉచ్చులో పట్టి చంపుతారో, కత్తితో మెడ నరికి చంపుతారో, బాణం వేసి చంపుతారో, ఈటె పెట్టి చంపుతారో, ఎలా చంపుతారో, ఎంత బాధ పెడతారో ఎవరికి తెలుసు. అంత బీభత్సంగా ఉంటుంది జీవితం. ప్రతి క్షణం మృత్యువు ఎదురుగుండా వస్తూనే ఉంటుంది, నిరంతర భయంతో ఉంటుంది. అలా కాకుండా తరించడానికి వీలైన జీవితం మనుష్య జన్మ ఒక్కటే. అటువంటి జన్మకి మాత్రమే ధర్మంతో సంబంధం. మిగిలిన ఏ ప్రాణికి ధర్మం లేదు. మిగిలిన వాటికి అన్నిటికీ కూడా ఒకటే ధర్మం, పశుధర్మం. దేవి భాగవతంలో పశుధర్మో నమే ప్రీతిం అంటాడు వ్యాసుడు. ఒక ఆవు ఉందనుకోండి, అది దాని కడుపున పుడుతుంది గిత్తదూడ, అది పెద్దదవుతుంది. పెద్దదైన తర్వాత గిత్తదూడ ఎద్దవుతుంది. ఎద్దయి తనని కన్న తల్లి ఆ ఆవుతోటే సంగమిస్తుంది. ఇప్పుడు ఆవుకి ఎద్దుకి దోషం వచ్చిందా అంటే దానికి దోషం రాదు, అది పశుధర్మం, ఉపాధి పశువు, అందుకని పశుధర్మం. ఒక పెద్ద పులి నిండు చూలాలుగా ఉండి ఇంకా కాసేపట్లో ప్రసవిస్తుందన్న జింకని తరిమి తరిమి చంపేస్తుంది. పులికి దోషం వచ్చిందా? రాలేదు. అది పశుధర్మం, వాటికి కర్తృత్వం లేదు, శాస్త్రంతో సంబంధం లేదు. కానీ మనిషికి మాత్రం ధర్మం అన్నది అన్ని వేళలా అవసరం. ఎందుకని అంటే ధర్మము అన్న మాట మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, ఎప్పుడూ ఒక్కలా ఉండదు.